పద్మావతికి మెలకువ రాక అలా హాస్పిటల్లోనే పడి ఉంటుంది. ఇంతలో విక్రమాదిత్య తల్లి దగ్గరికి వెళ్ళి, తల్లి, ఇన్నాళ్ళు నా భార్యను నేను చాలా కష్టపెట్టాను. ఇకనైనా నిజం తెలుసుకున్నాను. నిజం తెలుసుకున్నాక పద్మావతి నాకు దూరం అయింది. నా పద్మావతిని నాకు తిరిగి ఇచ్చే తల్లి అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు. ఇక ఆ తల్లికి దండం పెట్టుకొని తన చేతుల్లో హారతి వెలిగించి హారతి తన చేతులతో స్వయంగా ఆ తల్లికైతే హారతిని ఇస్తూ ఉంటాడు. హారతి ఇచ్చాక ఆ తల్లికి నమస్కరించుకొని ఆ తల్లి బొట్టునైతే తీసుకుని వెళ్ళి పద్మావతికి అయితే పెడతాడు. పద్మావతికి పెట్టి ఇలా మాట్లాడుతూ ఉంటాడు తనలో తానే, ఏంటి పద్మావతి, ఇన్నాళ్ళు నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. అర్థం చేసుకున్నాక నువ్వు నాకు దూరం అయిపోతున్నావు. నువ్వు దూరం అవుతున్నావు అన్న బాధనే నేను తట్టుకోలేకపోతున్నాను పద్మావతి. నువ్వు మళ్ళీ స్పృహ వచ్చి మళ్ళీ మన ఇద్దరం ఎప్పట్లానే ఉండాలి పద్మావతి, లే పద్మావతి అని చెప్పి విక్కీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో పద్మావతికి మెలకు వచ్చి, సారు మీరు ఇక్కడే ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పద్మావతి, నేను ఇక్కడే ఉన్నాను పద్మావతి, పద్మావతి అంటూ పద్మావతిని దగ్గరకు తీసుకుంటాడు. ఇక పద్మావతి అయితే, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను సారు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను పద్మావతి, పద్మావతి ఇక్కడ ఎప్పుడు మిమ్మల్ని వేధించుకొని మిమ్మల్ని తినేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విక్కీ అయితే అది విని నవ్వుతూ, పద్మావతి ఇంకెప్పుడు మనం విడిపోకూడదు పద్మావతి అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.